ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ వాదం, బీసీ అభ్యర్థుల వైపు ఓటర్ల మొగ్గు. మల్కా కొమరయ్య, ప్రసన్న హరికృష్ణ, పూల రవీందర్కు పెరుగుతున్న మద్దతు. అన్ని పార్టీల్లోని బీసీ కీలక నేతల సపోర్ట్ వీరికే. నేడే పోలింగ్, మార్చి 3న కౌంటింగ్. ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీసీ వాదం ఒక్కసారిగా మారుమోగుతున్నది. కొద్ది నెలలుగా బీసీ వాదం అనేది రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తున్నది. తాజాగా ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నందున బీసీ వాదం ఊపందుకుంది. ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక నుంచి ప్రచారం ముగిసి నేటి పోలింగ్ వరకు బీసీ వాదమే ప్రధాన ఎజెండాగా మారింది. ఆయా స్థానాల్లో పోటీ పడుతున్న బీసీ అభ్యర్థులను గెలిపించుకోవాలనే దృఢ నిశ్చయానికి ఓటర్లు వచ్చినట్టు తెలుస్తున్నది. నేడు పోలింగ్ నేపథ్యంలో పట్టభద్ర ఓటర్ల బీసీ అభ్యర్థుల వైపే ఉన్నారని తెలుస్తున్నది. వారికి మద్దతుగా నిలిచి ఎన్నికల్లో గెలిపించి మండలికి పంపించాలని నిర్ణయం తీసుకున్నట్టు టాక్. ఆ ముగ్గురికి పెరిగిన మద్దతు. రాష్ట్రంలో కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ జిల్లాల గ్రాడ్యుయేట్ ఎన్నికలతో పాటు వరంగల్, నల్గొండ, ఖమ్మం, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ మూడు స్థానాలకు కూడా నేడు పోలింగ్ జరుగుతున్నది. ఇందుకు అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. బీజేపీ తరఫున ఇక అంజిరెడ్డి నిలబడ్డాడు. బీజేపీ తరఫున అంజిరెడ్డి నిలబడ్డాడు. అయితే ఇప్పుడు మల్కా కొమరయ్య, ప్రసన్న హరికృష్ణ, పూల రవీందర్ ఈ ముగ్గురు బీసీలని నమ్మబలికే ప్రయత్నం చేస్తాను. ఈ ముగ్గురు బీసీలు అంటాను. అయితే ఇలా పూల రవీందర్ రెడ్డి, పూల రవీందర్ రెడ్డి, అయ్యో పూల రవీందర్ రెడ్డి కాదు కదా అనుకోవచ్చు మీరు. మున్నూరు కాపు ఆయనే, మున్నూరు కాపు రెడ్డిలే. మున్నూరు కాపులను రెడ్డిలను వేరువేరుగా చూడొద్దు. మున్నూరు కాపులే రెడ్డిలు, రెడ్డిలే మున్నూరు కాపులు. ఇది బలంగా మీరు అర్థం చేసుకోవాలి. ఈయన అంటే బీసీ బిడ్డే, ఈయన బీసీ బిడ్డే. అయితే వీళ్ళు ముగ్గురే నిలబడ్డరా ఇలా? బక్క జడ్సన్ అనే పేరు రావద్దా ఇలా? అంటే ఈయన మాదిగ బిడ్డ కాబట్టి ఈయన ఊసే ఉండద్దా? ఆయన ఒక ఆయన మొత్తానికి డిఎస్పీ అభ్యర్థి, ఈయన కూడా మాదిగ బిడ్డ. ఈ యొక్క ఈ బీసీలే ఉన్నారు, ఇక వీళ్ళద్దా, ఈ మాదిగ వాళ్ళు వద్దా? ఇదానా మీ వార్తలు రాసే పద్ధతి? బక్క జడ్సన్ రాష్ట్రం అంతటికి తెలిసినోడు, కాంగ్రెస్ నుండి బహిష్కరించబడ్డోడు, కనీసం ఆయన బరిననే లేడన్నట్టు మొత్తం బీసీ వాదం చుట్టూ తిరుగుతున్నట్టు చెప్తున్నారు మీరు. ఇప్పుడు ఈ రెడ్డిని పట్టుకొని బీసీ కోటలో ఈ రెడ్డిని గెలిపించాలా? పూల రవీందర్ రెడ్డిని గెలిపించాలా? బాబురావు డిఎస్పి నుండి బాబురావు డిఎస్పి నుండి ఉన్నాడు. ఈయన మాదిగ వారే, ఈయన మాదిగ వారే, కానీ వీళ్ళ ఫోటోలు వేయరు. అంటే దిశ పేపర్కు మాదిగ వారి పట్ల ఇలాంటి చులకన భావం ఉన్నదని మేము అర్థం చేసుకోవాలా? బక్క జడ్సన్ ఓకే, డిఎస్పి పార్టీకి ఇక్కడ పెద్ద ఆదరణ లేదు కావచ్చు, ఒప్పుకుంటా. బక్క జడ్సన్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా తెలుసు కదా, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ అక్రమాలను, బీఆర్ఎస్ అవినీతిని అడుగడుగున ప్రశ్నించిన ఒకే ఒక్కడు బక్క జడ్సన్. ఓ విధంగా చెప్పాలంటే revanth reddy కి మించి బక్క జడ్సనే పోరాటం చేసిండు. revanth reddy కి మించి పేపర్ వర్క్ చేసిండు. revanth reddy అంటే నోటికి ఏదత్తే అది బాగిండు, ఏడికి పోతే ఆడికి లొల్లీలు పెట్టిండు. కానీ బక్క జడ్సన్ పేపర్ వర్క్ చేసి పేపర్ వర్క్ చూపించిండు. ఈ బక్క జడ్సన్ ముందట ఈ ముగ్గురు ఎంత, బక్క జడ్సన్ పోరాటం ముందు ఈ ముగ్గురు ఎంత చెప్పుర్రి. సబ్జెక్ట్ ముందు కావచ్చు, ఆయన పోరాటం ముందు కావచ్చు, వీళ్ళు ఎంత అంటే దిశ పేపర్ నువ్వేం రాదలుచుకున్నావు నువ్వు? అంటే మాదిగ నాయకులకు స్కోప్ వేయద్దు అనుకుంటున్నావా నువ్వు? చలో నీ సంగతి చెప్తాం. ఇలా అయితే రవీందర్ రెడ్డి, ఈయన పూలు రవీందర్ రెడ్డి, ఈయన ఎట్టి పరిస్థితుల్లో బీసీ కాదు. ఇక ప్రసన్న అనటైనే ఇంకొకటి, ఈయన అంటే ఏ పార్టీ నుండి పోటీ చేస్తాను, ఈయన బీఎస్పీ నుండి పోటీ చేస్తాను. ఈయన బీఎస్పీ అభ్యర్థి అంటారు కానీ బీసీ అభ్యర్థి ఎట్లా అంటారు? గెలిస్తే బీఎస్పీ పార్టీకి గెలిచింది అంటారు. అక్కడ బీఎస్పీ పార్టీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ గెలిచింది అంటారు, అంతేగాని బీసీ అభ్యర్థి ఎట్లా గెలిచింది అంటారు అన్నారు. ఏం రాసుకొస్తాను? మెదడున్న వార్తలు రాసుకొస్తానా, మెదడు లేని వార్తలు రాసుకొస్తానవా, లేకపోతే తీన్మార్ మళ్ళీ కానీ వచ్చేమన్నా దొక్కినావా? చాలా బలంగా మాట్లాడదాం ఇటువంటి విషయాల్లో, వెనక్కి తగ్గేది లేదు. అంటే మీరు మొత్తం ఇప్పుడు రెడ్డీలను, మాదిగ వారిని, వెలుమ వారిని వీళ్ళను మొత్తం పట్టనట్టు, వీళ్ళను ఒక గ్రూప్గా వీళ్ళు మనకు అవసరం లేదు వీళ్ళ ఓట్లు అన్నట్టు మీరు చెప్పదలుచుకుంటే, ఒకవేళ ఇదే రెడ్డిలతోటి, ఇదే వెలుమలతోటి, ఇదే మాదిగలు స్నేహం చేసి అధికారంలోకి వచ్చి కూర్చొని చూపెడతారు. అప్పుడు ఏం బీకుతారు మీరు? సమాజాన్ని కలుపుకపోయేలాగా ఆలోచనలు చేయండి. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఇదంతా కలిసి ఒక వర్గంగా నిలబడే ప్రయత్నం చేయండి. చలో మీరు మాకు వద్దన్నప్పుడు మీరు మాకేందనే కాడికి వస్తుంది. జాగ్రత్తగా వార్తలు రాసుకరారి. ఏ కోన్ కిస్కా గొట్టంగాడు మీకు ఇట్లా వార్తలు రాయాలని చెప్పినా ఇట్లా రాయకండి. ఈ బరిలో బక్క జడ్సన్ ఉన్నాడు, ఈ బరిలో డిఎస్పి అభ్యర్థి బాబురావు గారు కూడా ఉన్నారు. వీళ్ళకెంత స్పేస్ ఇచ్చిందో వీళ్ళకు కూడా అంతే స్పేస్ ఇవ్వాలి. అదే సమానత్వం. వాళ్ళు బరిలో లేరన్నట్టు రాస్తే బాగుండదు. ఇది ఖచ్చితంగా తీన్మార్ మల్లి గాని కుట్రే. ఇది దిశ పేపర్ను ఖచ్చితంగా తీన్మార్ మల్లి గారిని ఫాలో అవుతుందనే మేము భావిస్తాం.
బీసీలు అధికారంలోకి రావాలని మేము కూడా కోరుకుంటున్నాం, పోరాటం చేయండి. కాకపోతే మీరు బీసీలు ఒంటరిగా పోరాటం చేస్తే ఎట్లయితుంది? రాదు. ఎస్సీలను కలుపుకొని ఎస్టీలను కలుపుకొని పోరాటం చేస్తే అధికారంలోకి వస్తాం. మా దారి మాదే, మీ దారి మీదే అంటే మళ్ళీ వచ్చి ఆధిపత్య వర్గాలే కూర్చుంటాయి పీఠం మీద. ఆలోచన లేకుండా ప్రతిసారి బీసీ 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 అంటే ఈ ఎస్సీలకు ఈ ఎస్టీలకు కోపం వస్తే చక్కగా రెడ్డిలతోటో వెలుమలతోటో పొత్తు పెట్టుకుంటే అప్పుడు మళ్ళీ మీరే ఒంటరి అవుతారు. కాబట్టి మేమేమంటున్నాం, ఎస్సీ బీసీ ఎస్టీల ఐక్యత అంటున్నాం మేము. అదే అర్థం చేసుకోవాలి. ఇలాంటి దొంగరాతలకు ప్రలోభపడద్దు మా బీసీలు.